Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి ఒక కప్పు బొంబాయి రవ్వతో వెరైటీగా డిఫరెంట్గా స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, బొంబాయి రవ్వతో స్వీట్ చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక కడాయిలోకి ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకోవాలి. ఈ స్వీట్ చేయడం కోసం నేను కప్పుతో మెజర్ చేసుకుంటున్నానండి. మీరు కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకొని అన్నీ వాటితోని కొలిచి తీసుకోండి. ఇలా రవ్వ వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఈ రవ్వని కంటిన్యూగా కలుపుకుంటూ ఒక నిమిషం ఇలా వేయించుకోవాలి.
రవ్వంతా.
ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రవ్వని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా వేయించుకున్న రవ్వ అంతా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక 3 టీ స్పూన్ల దాకా చక్కెర అయితే వేసుకోవాలి. ఇందులోనే ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. రవ్వ ఏ కప్పు తీసుకుంటామో అదే కప్పుతోనే 1.5 కప్పు వరకు కాంచి చల్లార్చుకున్న పాలను పోసుకోవాలి. ఇలా పాలు పోసుకున్న తర్వాత ఈ రవ్వ అంతా ఉండలేం లేకోకుండా అంతా బాగా కలిసేటట్లు కలుపుకొని ఈ బౌల్కి ఏదైనా ప్లేట్ మూసి పెట్టుకొని ఒక 10 నిమిషాలు రవ్వని నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయిలోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక 3/4 కప్పు వరకు బెల్లం కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుకుంటూ బెల్లం అంతా పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. చూసారు కదా, బెల్లం అంతా కరిగిపోయి ఇదంతా దగ్గర పడింది చూడండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని ఇలాచి పౌడర్ ఉంటే వేసుకోవచ్చండి. వేసుకొని అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి మిశ్రమం అంతా కాస్త గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ కొబ్బరి మిశ్రమం కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా చేత్తో కొద్దిగా మెత్తగా చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక మీడియం సైజు నిమ్మకాయ అంతా కొబ్బరి మిశ్రమం తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఒక సిలిండర్ షేప్ లాగా చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత మిగతా కొబ్బరి మిశ్రమం కూడా ఈ విధంగానే చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కొబ్బరి మిశ్రమం అంతా ఈ విధంగా చేసుకొని పెట్టుకున్నాను. ఇలా చేసి పెట్టుకున్న ఈ రోల్స్ని పక్కన పెట్టుకొని తర్వాత ఇక్కడ రవ్వ కూడా బాగా మెత్తగా నానిపోయిందండి. ఇప్పుడు ఒకసారి ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకుందాము. ఇలా రవ్వ అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇక్కడ రవ్వ మిశ్రమం వచ్చేసి మరీ గట్టిగా లేదు, అలాగని మరీ పలుచగా లేదండి. మనం ఇడ్లీకి పిండి ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా గట్టిగా ఉంటే సరిపోతుంది. పిండి ఆవిరి మీద ఉడికడం కోసం ఈ సైజులో గ్లాస్ అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ ఈ సైజులో ఒక 3 గ్లాసులు అయితే తీసుకున్నానండి. ఒక్కొక్క గ్లాస్కి ఈ విధంగా నెయ్యి అయితే పట్టించుకోవాలి.
3 గ్లాసులకు నెయ్యిని ఈ విధంగా అయితే పట్టించుకుంటున్నాను. ఇలా 3 గ్లాసులకు నెయ్యి పట్టించుకున్న తర్వాత ఒక్కొక్క గ్లాసులో ముందుగా కలిపి పెట్టుకున్న రవ్వ మిశ్రమంని సగం వరకు మాత్రమే వేసుకోవాలి, ఎక్కువ నిండుగా వేసుకోవద్దండి. ఇలా సగం వరకు మాత్రమే అన్ని గ్లాసులలో వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి రోల్స్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గ్లాసులో మధ్యలో పెట్టుకోవాలి. అన్ని రోల్స్ని గ్లాసులలోకి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా అన్ని గ్లాసులలోకి కొబ్బరి రోల్స్ పెట్టుకున్న తర్వాత వీటిని ఆవిరి మీద ఉడికడం కోసం నేను ఇక్కడ ఇడ్లీ కుక్కర్ అయితే తీసుకున్నానండి. ఇడ్లీ కుక్కర్లోకి కొన్ని నీళ్ళను పోసుకున్నాను, అలాగే ప్లేట్ కూడా పెట్టేసుకున్నానండి. ఇలా ప్లేట్ను పెట్టుకున్న తర్వాత ఈ గ్లాసులను ఈ ఇడ్లీ కుక్కర్లోకి పెట్టుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో ఇడ్లీ కుక్కర్ లేకపోతే రైస్ కుక్కర్లో కానీ కడాయిలో కానీ కొద్దిగా నీళ్ళని పోసుకొని స్టాండ్ పెట్టుకొని ఇలా స్టాండ్ మీద అయినా కూడా గ్లాసులను పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇవి బాగా ఉడికిపోయినాయండి ఆవిరి మీద. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి గ్లాసులన్నీ పక్క పెట్టేసుకున్నాను. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతనే డిమోల్డ్ చేసుకుందాము. ఇలా చల్లారిన తర్వాత ఒక నైఫ్ తీసుకొని ఇట్లా గ్లాస్ చుట్టూ అంచులంతా కొద్దిగా లూజ్గా చేసుకొని ఇలా రివర్స్గా టర్న్ చేసినారంటే ఈజీగా మనకి స్వీట్ అయితే చేతిలోకి వచ్చేస్తుందండి. అన్ని గ్లాసులకు ఈ విధంగా కత్తితో కొద్దిగా అంచుల్ని ఇలా లూజ్ చేసుకున్నారంటే ఈజీగా ఈ స్వీటు తీసేసుకోవచ్చు పక్కకు. ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనకు నచ్చిన షేప్లో వీటిని కట్ చేసుకొని పిల్లలకి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అంతేనండి, కప్పు బొంబాయి రవ్వతో వెరైటీగా డిఫరెంట్గా అయితే స్వీట్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. తప్పకుండా మళ్ళీ ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.